Hi viewers, welcome to Lavanya randoms. So మనం ఇవాళ ఫ్యాబ్రిక్ స్టోర్లో ఉన్నామండి, ఫ్యాబ్రిక్ ప్రపంచంలో ఉన్నాము, Sky Fashions అనమాట. ఇది టొబాకో బజార్ సికింద్రాబాద్లో ఉంది. మీకు క్లియర్ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో వీళ్ళ స్పెషాలిటీ, Fabrics అనేవి మాకు ఎక్కడైనా దొరుకుతాయి, బట్ వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే ఇది కంప్లీట్గా హోల్సేల్ స్టోర్ అండి. అండ్ కొత్తగా రీటైల్గా కూడా స్టార్ట్ చేశారు. అంటే రీటైల్గా తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్లో దొరుకుతుంది, అదే వీళ్ళ స్పెషాలిటీ. మీరు సింగిల్ తీసుకున్నా కూడాను హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తారు. సో ఎవరైనా బొటీక్ ఉన్నవాళ్ళు లేదా కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము, మాకు Fabrics ఎక్కడ బాగుంటాయి, తక్కువ ప్రైజెస్లో కావాలి, మంచి మోడల్స్ కావాలి, లేటెస్ట్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడికి విజిట్ చేయొచ్చు. Sky Fashions అండి అడ్రస్ అయితే. మీకు ఆన్లైన్లో కూడా సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు. సో రానవసరం లేదు ఇక్కడ దాకా. ఇన్ కేస్ మీకు ఏదైనా నచ్చింది వీడియోలో అనుకుంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్ నెంబర్కి, మీకు దాంట్లో క్వైరీస్ అన్నీ కూడా సాల్వ్ చేసి కొరియర్ చేసేస్తారు. సో మనమైతే ప్రజెంట్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి చూసేద్దాం Fabrics అన్నీ కూడా. స్టార్టింగ్ విత్ ఇవి ఫ్యాన్సీ Fabrics అండి. మనకి ఇవి మొత్తం కూడా వర్క్ వచ్చేసింది హెవీగా, జార్జెట్లో ఉన్నాయి, ఇట్లా జార్జెట్లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి రా సిల్క్ ఇలాగా. ఇవన్నీ కూడా డిజైనర్ Fabrics అండి. లాంగ్ ఫ్రాక్స్ గా కానివ్వండి, లేదనుకుంటే శారీస్ గా, హాఫ్ శారీస్ గా, దేనికైనా కూడా బాగుంటాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి మనకి ఇట్లాగా. నేను మీకు జస్ట్ చూపిస్తాను. రెడ్ కలర్, ఇవి కలంకారీ పిచ్చివై అంటారు కదా, వాటిలోనే సీక్వెన్స్ తో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది, చాలా బాగుంటాయి ఇవి కుట్టించుకుంటే మాత్రం. మీకు కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. సో బొటిక్ వాళ్ళకి మాకు మంచి మంచి లేటెస్ట్ గా కావాలి అనుకుంటే మాత్రం ఇదండి, ఇలా హెవీ సీక్వెన్స్ తో వచ్చేస్తుంది, గ్రాండ్ గా ఉంటాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్స్ ఇచ్చేస్తారు. సో సింగిల్ మీటర్ లేదనుకుంటే బల్క్ లో కావాలి, హోల్సేల్ లో కావాలి అనుకున్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి. సో ఇవే కాకుండా కొంచెం మనకి సీక్వెన్స్ లోనే జార్జెట్ లో వస్తున్నాయి ఇవి. వెరీ లైట్ వెయిట్ చూడండి, దాదాపు 10 మీటర్స్ ఉంటుందేమో, బట్ వెరీ లైట్ వెయిట్ లో ఉంది. ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుంది. అండ్ ఆల్సో బాందిని బుటీస్ వచ్చాయి. బేస్ వైట్ ఉంటుంది, దాని మీద కలర్స్ మాత్రం మారుతున్నాయి. ఇది ఒక కలర్ అండ్ ఇవన్నీ కూడా కలర్స్ అండి దీంట్లో. సో 2 మోర్ కలర్స్, ఇది ఒకటి అండ్ ఇది ఒకటి వస్తుంది. అండ్ కొంచెం పిచ్వైలోనే మనకి బేస్ అనేది చూస్తున్నారు కదా, ఇది ఇంకొకటి.
సో ఇవన్నీ దీనికి మనకి మ్యాచింగ్ అనమాట. లైక్ దీన్ని మీరు టాప్గా యూస్ చేసుకుంటే దీన్ని మనకి కింద ఫ్లేర్గా యూస్ చేసుకోవచ్చు. మీరు ఇంకా దాన్ని ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు అండి. దీన్ని మంచి లెహెంగాగా తీసుకొని దీన్ని దుప్పటాగా స్కాలప్ బార్డర్ చేసుకోవచ్చు. ఇంకా ఎలా అయినా సరే మనకి ఐడియాస్ కూడా ఆన్లైన్లో దొరుకుతాయి కాబట్టి మీరు ఆ రిఫరెన్స్ పట్టుకొని వచ్చినా కూడా ఇక్కడ వెతుక్కోవచ్చు. ఇలాంటివి దీంట్లో కూడా కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. బేస్ వైట్ ఉంటుంది, బట్ ఈ ఫ్లవర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ మాత్రం మారుతుంది. ఇలా blue colour and then pink. So ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్లో వచ్చేస్తాయండి, సింగిల్ మీటర్ అయినా కానీ. గ్రే కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మీకు వెంటనే వాట్సాప్లో పంపించినా కూడా క్వైరీ సాల్వ్ చేస్తారు. అండ్ డౌట్స్ ఉన్నా కూడా చెప్తారు, ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇదిగోండి చూడండి, దీనికి ఇలా మ్యాచింగ్ అనమాట. సో ఇది మనం దుప్పటాగా, ఇది లెహెంగా లాగా, సో ఎలా అయినా సరే డిజైన్ చేసుకోవచ్చు. ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ Fabrics కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, టిష్యూ Fabrics. వీటిలో కూడాను కలర్స్ ఉంటాయి. సో మీకు ప్రైజెస్ కావాలి అనుకుంటే మాత్రం ఒకసారి వాట్సాప్లో రీచ్ అయితే మీకు ప్రైజెస్ కూడా చెప్తారు. అండ్ నెక్స్ట్ వెరైటీ, ఇది అయితే చాలా స్మూత్గా ఉంది, ఇలా ఉంటుంది అనమాట. సో ఒకసారి ఇలా పెట్టుకొని చూస్తున్నా కూడా మీకు తెలుస్తుంది ఎంత బాగుంటాయి ఏంటి అనేది. ఇలా సో టోటల్ మనకి 2 ఫ్లోర్స్ ఉంటుందండి స్కై ఫ్యాషన్స్ ఫ్లోర్ వచ్చేసి. సో కిందంతా కూడా డిజైనర్స్, బనారస్ ఇవన్నీ ఉంటాయి. అండ్ ఈవెన్ ఇక్కడ డై చేయడానికి కూడా Fabrics ఉన్నాయి. అంటే మీకు స్పెసిఫిక్ కలర్స్లో కావాలనుకుంటే ఆ కలర్లో డై చేసి ఇస్తారు. మనకి ఇక్కడ సెక్షన్ ఉందన్నమాట దానికి సెపరేట్గా. అండ్ ఫాల్స్ కానివ్వండి, లైనింగ్స్ కానీ అన్నీ ఉంటాయి. అవి పైన ఉన్నాయి సెక్షన్, అక్కడికి కూడా వెళ్దాము. ఫస్ట్ అయితే ఈ సెక్షన్ ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాం. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసరికి నెట్ ఫ్యాబ్రిక్ మీద హెవీ సీక్వెన్స్తో వస్తుంది. మల్టీ కలర్ సీక్వెన్స్ జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇలా ఉంటుంది చూడండి. డిజైనర్గా కొంచెం బ్రైడల్స్కి ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటే ఇలాంటివి తీసుకొని డిజైన్ చేసుకోవచ్చు. బొటిక్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తే అండి మీకు అక్కడ ఫ్యాబ్రిక్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని స్టిచ్ చేయమంటే కొంచెం హై ప్రీమియంగానే ఛార్జ్ చేస్తారు. అదే మీరు ఇండివిజువల్గా వచ్చి సెలెక్ట్ చేసుకొని మీరు కుట్టించుకుంటే price half of the down అయిపోతుంది. సో బొటిక్స్ వాళ్ళు కూడా వచ్చి తీసుకోవచ్చు అండ్ పర్సనల్ యూసేజ్ వాళ్ళు కూడా వచ్చి తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది మనకి వచ్చరికి జిమ్మిచ్చులో వచ్చింది. జిమ్మిచ్చు మీద సీక్వెన్స్. జిమ్మిచ్చు అంటే నార్మల్గా ప్లెయిన్ చూస్తూ వచ్చాం కదా, ఇవి వచ్చరికి సీక్వెన్స్ కొత్తగా వచ్చింది. ఇదైతే నేను ఇంకా ఎక్కడ చూడలేదు. అండ్ దుప్పటాస్ ఇవి మొత్తం కూడా బనారస్ వీవింగ్తో వచ్చేసాయండి దుప్పటాస్. సో ఒకసారి ఇది సెల్ఫ్, నాది సెల్ఫ్ అయిపోతుంది, ఇది వేసుకొని చూపిస్తా. చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. ఇవి లైక్ ప్లెయిన్ ఫ్రాక్స్ మీదకి లేదనుకుంటే హాఫ్ సారీస్ మీదకి అలా కూడా తీసుకోవచ్చు. ఇలా ఉంటుంది dupattas. So all colours available వీటిల్లో. అండ్ ఇవి వచ్చేసరికి క్రష్డ్ అండి, మనకి టిష్యూలోనే క్రష్ అనమాట. లైట్ క్రష్, చాలా క్లాసీగా ఉంది కాంబినేషన్. ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్ అంతా. సో ఇది కూడా ఒకసారి చూద్దాము. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి, ఇక్కడ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్. ఇవి కలర్స్.
బ్యూటిఫుల్ కలర్స్, పాస్టల్ షేడ్స్ వచ్చాయి, డస్టీ కలర్స్ వచ్చాయి అండ్ షైనీగా ఉంది. బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే గోల్డెన్ షైన్ వస్తుంది. ఇలా ఎంత బాగుందో. సో ఈవెన్ ఫ్రాక్స్ మీదకి సెట్ అయిపోతుంది, హాఫ్ సారీస్ మీద కూడా సెట్ అయిపోతాయి ఇవన్నీ. ఇవి దుపట్టా సెక్షన్. సో ఇంకా మనకి బ్యాక్ ఏంటంటే కలర్స్ ఉంటాయి. మనం శాంపుల్ గా 1 or 2 మాత్రమే చూపిస్తున్నాము కలర్స్ లో, డిజైన్స్ లో. బట్ మీరు షాప్ విజిట్ చేస్తే బోల్డ్ అన్ని మోడల్స్ కవర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సెక్షన్ అండి ఇది. ఇది మొత్తం అయితే డయబుల్ సెక్షన్ అన్నమాట. సో మనకి ప్లెయిన్ వైట్ లో వచ్చేస్తుంది. వీటిలో జార్జెట్ ఉంటాయి, నెటెడ్ లో ఉంటాయి, చందేరిలో ఉంటుంది, ప్యూర్ కాటన్ లో ఉంటాయి ఇవన్నీ. వీటిలో బుటీ సెక్షన్ అనేసి ఇలా స్ట్రైప్స్, సీక్వెన్స్, దాంట్లో కూడా మళ్ళీ వెరైటీస్ ఫాయిల్ మిర్రర్స్ తోటి. ఈ పర్టికులర్ ఏవైతే ఉన్నాయో డయబుల్వి, మీకు స్పెసిఫిక్ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్లో చేసిస్తారు. లైక్ 2D కానివ్వండి, 3D కానివ్వండి, ఎలా అయినా. అండ్ పర్టికులర్లీ మెన్స్ కుర్తాస్కి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మన హ్యాండ్లో ఉంది. ఇది మెన్స్ కుర్తాస్ కోసం స్పెషల్గా తెచ్చింది. జిగ్జాగ్లో లైట్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం. ఇది లైక్ మెన్స్ కుర్తాస్కే కాదు, లేడీస్కి కూడాను టాప్స్కి, కుర్తీస్కి వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు. అగైన్ ఇది మనకి ప్లెయిన్ వైట్లో వచ్చింది కదా, మీకు నచ్చిన కలర్ చేసిస్తారు. దానికి ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది డైబుల్ చేసినందుకు. దాన్ని బట్టి మీకు ఎన్ని మీటర్స్ కావాలో తీసుకోవచ్చండి. మెన్స్కి లేదంటే ఇలా కూడా లైక్ ఇదే ఇంకా ఏ కలర్ యాడ్ చేయకుండా ఇలా కూడా కుట్టించేసుకోవచ్చు. దీంట్లోనే మనకి వన్ మోర్ మోడల్ వచ్చేసి ఇది అనమాట. దీంట్లో కూడా ఏంటంటే ఇలా ట్రయాంగిల్ క్యూబ్ డిజైన్తో వచ్చేస్తుంది బుటీస్ అనేది. వన్ మోర్ వెరైటీ మంచి ఖాదీ కాటన్లో వచ్చేస్తుంది అనమాట. బ్యూటిఫుల్ వెరైటీస్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇదంతా కూడా డైబుల్ సెక్షనే. దీంట్లో హెవీ సీక్వెన్స్, ఇది చూసారా, ఫుల్ సీక్వెన్స్ వస్తుంది. లైక్ బ్రైడ్స్ కి బాగుంటుంది అనమాట, గ్రూమ్స్ కి. మనం వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసుకున్నామండి. అండ్ నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్ కి అయితే వెళ్దాము. ఇక్కడ మనం చెప్పినట్లుగా ఫాల్స్ వచ్చేసి linings and simple netted fabrics ఇవన్నీ అవైలబుల్ గా ఉంటాయి. సో ఇదన్నమాట సెకండ్ ఫ్లోర్ వచ్చేసి టోటల్ గా. మనం చెప్పాం కదండి, ఈ సెక్షన్ వచ్చేసి మొత్తం Saree linings కి, Saree peticoats కి స్పెషల్ గా ఈ ఫ్లోర్ పెట్టేశారు. ఎవరైనా బొటీక్ వాళ్ళకు ఉంటే ఇంకా స్ట్రైట్ అవే ఇక్కడికి వచ్చేసి అనమాట, కళ్ళు మూసుకొని. వాళ్ళకి ఇంకా ప్రైజెస్ అనేవి హోల్సేల్ దొరుకుతాయి. ఇక్కడ మనం చూస్తున్నవంతా కూడా నెట్ Fabrics. నెట్ Fabrics లో దాదాపు మీకు మోర్ దాన్ 100 కలర్స్ ఉన్నాయి ఇక్కడ. అన్ని అంటే లైట్ లైట్ షేడ్ డిఫరెన్స్ ఉంటుంది కదా, అవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో రెడ్ అనేసి, మరూన్ అనేసి, బ్రౌన్ అనేసి ఇట్లా అన్ని షేడ్స్ ఉన్నాయి. మీరు ఎన్ని మీటర్స్ కావాలనుకుంటే అన్ని మీటర్స్ తీసుకోవచ్చు. ఇక్కడ అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ వరకు కూడా మొత్తం నెట్ సెక్షనే ఉంది. అండ్ ఇవి వచ్చేసరికి ఆర్గాన్జా అండి. ఇది మాత్రం ఆర్గాన్జా సెక్షన్. ఆర్గాన్జాలో కూడాను ప్లెయిన్ లో కలర్స్ చాలా ఉన్నాయి. ఆర్గాన్జా ప్లెయిన్ అనేది మనకి కొంచెం రేర్ గా దొరుకుతుంది. బట్ ఇక్కడ చూసినట్లయితే చాలా షేడ్స్ ఉన్నాయి. ఇదండి లావెండర్ పర్పుల్ లోనే ఎన్ని షేడ్స్ ఉన్నాయో.
ఇదంతా ఆర్గాన్జా సెక్షన్. సో బొటీక్ వాళ్ళు మాకు కొంచెం ప్రీమియం ఫ్యాబ్రిక్ అండ్ తక్కువ కాస్ట్లో అనుకుంటే కావాలి అనుకుంటే స్ట్రైట్ అవే మనకి జనరల్ బజార్లో అండి, ఇక్కడ వచ్చేస్తే స్కై ఫ్యాషన్స్కి మీకు దొరికేస్తుంది. అండ్ ఈవెన్ గైడ్ కూడా చేస్తారు. లైక్ అదర్ స్టేట్స్ నుంచి చాలా మంది కూడా నన్ను అడుగుతూ ఉంటారు Fabrics ఎక్కడ బాగుంటాయి ఏంటి అనేది. సో వాళ్ళు కూడాను వీళ్ళ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తారు, అక్కడికి కొరియర్ కూడా చేసేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఒకసారి శారీ peticoats అవి చూద్దామండి. ఇవి సో ఇవి అనమాట శారీ peticoats వచ్చేసి మనకి ఇవి సైజెస్ తో సహా ఉంటుంది. ఎల్ ఎక్స్ఎల్ ఉంది. అండ్ కలర్స్ కూడాను ఇన్ని కలర్స్ ఉన్నాయి, దాదాపు 31 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి శారీ peticoats శాంపుల్ గా మీకు రెండు చూపిస్తున్నాము. అండ్ ఇవి వచ్చేసరికి అగైన్ మనకి శారీ peticoats లోనే ఇలా బండిల్ బండిల్ కావాలని హోల్సేల్ మొత్తం వీళ్ళు ఏంటంటే హైదరాబాద్ లో హోల్సేల్ గా సప్లై చేసేస్తారు shops కి. కాబట్టి ప్రైజెస్ మీరు ఇంకా అర్థం చేసుకోవచ్చు ఎలా ఉంటాయి అనేది. దీంట్లో ఇవన్నీ కలర్స్ ఇవి. అండ్ ఇవి 2x2 so ఇలా ఉంటాయి కదండి పాలిస్టర్ అనేసి. వీటిలో మళ్ళీ ఫ్యాబ్రిక్ వేరియేషన్స్ అనమాట. కొంతమందికి పాలిస్టర్ కావాలి మాకు, లేదా 2x2 ఇట్లా అడుగుతూ ఉంటారు కదా. సో ఆ వెరైటీస్ అన్ని ఇక్కడ దొరికేస్తాయి. అండ్ ఇవి బ్లౌజ్ పీసెస్. సో పెట్టుబడులకి, మెయిన్లీ పెట్టుబడులకి ఇప్పుడు కమింగ్ శ్రావణ మాసం కదండి, సో అందరు కూడా వెతుకుతూ ఉంటారు బ్లౌజ్ పీసెస్. అండ్ మనకి లోకల్ స్టోర్స్ లోకి వెళ్తే ఒక పీస్ టచ్ చేస్తేనే 150 ఇలా ఉంటాయి. ఈ స్టైల్లోవి ఇక్కత్ కాటన్ లోవి మనకి ఇక్కడ బండిల్ బండిల్ తీసుకోవచ్చు, తక్కువ ప్రైస్ కి వచ్చేస్తుంది. బండిల్లో 10 పీసెస్ ఉంటాయి అనమాట. 1 మీటర్ బ్లౌజ్ పీస్ ఇది. సో మీరు కాస్ట్ అయితే ఒకసారి వాట్సాప్ లో అడగండి, మీకు కాస్ట్ కూడా చెప్తారు. ఇవి ఇట్లా ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్. వెరైటీస్ కూడా చాలా ఉంటాయి, మనం అన్ని కవర్ చేయలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాము. అండ్ ఇది వన్ మోర్ వెరైటీ, కాకపోతే ఇది కొంచెం ఎక్కువ పీసెస్ ఉన్నాయి. ఇది ఇంకొక మోడల్, సారీ. ఇలా రెగ్యులర్ ప్లెయిన్ బ్లౌజ్ పీసెస్ కన్నా కూడా ఇలా పెడితే కొంచెం గ్రాండ్ గా కూడా అనిపిస్తుంది. అండ్ వాళ్ళు రీయూస్ చేసుకోవచ్చు వాటిల్ని. అండ్ ఇవి వచ్చేసరికి అగైన్ ప్లెయిన్ లో ప్లెయిన్ బ్లౌజ్ పీసెస్ అండి. ఇలా షాప్స్ వాళ్ళు ఎవరైనా లోకల్లో మాకు హోల్సేల్ గా కావాలి, లైక్ మన యూట్యూబ్ లో సర్చ్ చేస్తుంటే మీరు ఇట్లా హోల్సేల్ సెక్షన్కి వచ్చేసి ఇట్లా బ్లౌజ్ పీసెస్ తీసుకోవచ్చు, బండల్ బండల్ తీసుకోవచ్చు. ఇది ఇంకొకటి. వీటిలో అగైన్ మనకి ఫ్యాబ్రిక్ వేరియేషన్స్ ఉంటాయండి, quality difference and colours variations లో. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి can again boutique వాళ్ళ లైక్ హోమ్ లో చేసే వాళ్ళు కూడాను మనకి ఇక్కడ వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. క్యాన్స్ లా బండిల్స్ లో ఇచ్చేస్తారు బొటిక్స్ వాళ్ళు, హోమ్ బేస్డ్ వాళ్ళు కానివ్వండి అలాగా. అండ్ ఇవి వచ్చేసరికి లైనింగ్స్, ఇది మనకి కాటన్ లైనింగ్ ఉంటుంది. వీటిల్లో కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇలా మీటర్ వైజ్ తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి రా సిల్క్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి సాటిన్ షైనీగా ఉంది. ఇది ఒకటి, ఇది క్రేప్. ఇలా ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మనం సాటిన్ చూసాము, crepe, cotton, raw silk, blouse pieces, can and ఇవన్నీ చూసినట్లయితే saree peticoats 2x2. ఇంక ఇవన్నీ ఇది చూసారా షైనింగ్ మనకి టిష్యూలో వస్తుంది ఇలా. ఇది గోల్డ్ అండ్ ఇది వచ్చేసరికి సిల్వర్.
లైక్ బ్లౌజ్ వాటికి కూడా ఇవి యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూసారు కదా, కాపర్ అండి, కాపర్ టిష్యూ చాలా బాగుంది. ఇది I think నేను ఎక్కడ కూడా చూడలేదు. రెగ్యులర్గా ఈ కలర్స్ మాత్రమే చూస్తూ ఉంటాము, బట్ ఇది ఒకటి అండ్ ఈ కలర్ కూడాను ఎంత బ్రైట్గా అనిపిస్తూ ఉందో ఇది. సో ఇలాంటివి పిల్లలకి ఫ్రాక్స్ కూడా కుట్టచ్చు సింపుల్గా. యోక్ పార్ట్ మనం బనారస్ తీసుకొని ఇలాంటివి కింద ఫ్లేర్గా యూస్ చేస్తే అద్దరిపోయే లుక్ వస్తుంది. కమింగ్ శ్రావణ మాసానికి ఇలాంటి ఐడియాస్ ట్రై చేయండి. అండ్ ఇవి వచ్చేసరికి మనకి హాఫ్ పట్టు బ్లౌజ్ పీసెస్కి లేదా మగ్గం వర్క్ చేయించుకోవడానికి కూడా తీసుకోవచ్చు. వీటిలో అగైన్ మనకి కలర్స్ ఉంటాయండి. వీటన్నిటికీ కూడా ఇలా సెగ్రిగేట్ చేసి పెట్టేశారు. కలర్స్ వచ్చేసి ఇలా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా హాఫ్ పట్టులో అవైలబుల్ కలర్స్. మీరు వచ్చారంటే ఇలా బండిల్ బండిల్ తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ మీకు ఎన్ని మీటర్స్ కావాలో దాన్ని బట్టి కూడా తీసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, శారీ పెట్టికోట్స్ అండ్ లైనింగ్స్కి స్పెషల్గా ఒక సెక్షన్ ఉందన్నమాట. చూసారు కదా, క్యాన్స్ అనేసి గోల్డ్ ఉన్నాయి, ఇట్లా వైట్లో ఉన్నాయి. వావ్, చాలా ఉన్నాయి వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర. సో మెయిన్లీ శారీ పెట్టికోట్స్కి లేదంటే లైనింగ్స్కి అండ్ క్యాన్స్కి కానివ్వండి, నెట్ Fabrics కి, ఆర్గాన్స్కి బండిల్ బండిల్లో కావాలి అనుకుంటే, లైక్ హోల్సేల్లో కావాలి అనుకుంటే స్ట్రైట్ అవే ఇక్కడికి వచ్చేయండి, ఇంకా సెకండ్ థాట్ లేకుండా.